ఇటీవల నిన్నటి వార్తల్లో మరి KGBV స్కూల్ ఎమ్మిగనూరు గురించి టీవీలలోనూ మరి పత్రికల్లోనూ రావడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న పిల్లలు ఇక్కడ ఫుడ్ సరిగా పెట్టడం లేదని, మరి సరిగా వండడం లేదని, తిన్న ఆహారం ద్వారా పిల్లలకు కడుపు నొప్పులు, తలనొప్పులు, మరి ఫుడ్ చాలీ చాలనంత ఉన్న కారణాన్ని బట్టి పిల్లలు కళ్ళు తిరిగి పడిపోవడము, ఇవన్నీ జరుగుతున్నట్లుగా పిల్లలు చెప్పడం జరిగింది. ఆ విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వంట మనుషులతో అన్ని విషయాలు నిశితంగా చర్చించడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ గారిని అడగడం జరిగింది. మరి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి విద్యార్థులందరితో మరి ఇంటరాక్ట్ కావడం జరిగింది. పిల్లల యొక్క సమస్యలన్నింటినీ మేము విన్నాము. వాటన్నిటిలో వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ మేము సమగ్రంగా పరిశీలించి వీటిని ఒక నివేదిక తయారు చేసి మరి కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో ఇక్కడైతే ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ మేము తయారు చేసి మరి సమగ్రంగా అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలని మేము నిన్నటి దినాన కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు పొంది ఈరోజు విచారణ చేయడం జరిగింది. మరి KGBV schools అనేవి ప్రభుత్వం వారు ఒక ప్రత్యేకమైన గర్ల్స్ ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో మన ప్రభుత్వం వారు ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క స్కూళ్ళ ద్వారా మరి పిల్లలు పూర్ గర్ల్స్కి, మరి ఇక్కడ ఎక్కువగా వలసపోయే కుటుంబాలు ఎక్కువ ఉంటున్నాయి. అటువంటి పిల్లల యొక్క ఆ తల్లిదండ్రుల యొక్క పిల్లల్ని ఇక్కడ హాస్టల్లో చేర్పించడము, మరి ఈ యొక్క పూర్ విద్యార్థుల కోసము ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం వారు చేపట్టిన ఈ స్కూళ్ళల్లో నాణ్యత తగ్గడం అనేది కొద్దిగా దీన్ని పరిశీలించాలి, దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి మరి DO గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి వీటన్నింటినీ సమగ్రంగా నివేదిక ఇచ్చి ఇక్కడ ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అన్నింటినీ తప్పకుండా 100% సరిచేస్తాము అని తెలియపరుస్తున్నాం. Thank you.